Hello friends, welcome to Devanshika stories వాళ్ళు. ఇప్పుడు మీరు వినబోతుంది వరూధిని పరిణయం స్టోరీలోని తొంభై మూడో భాగం. ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ల్యాండ్ అయ్యే వాళ్ళు బయటికి రావటమే వాళ్ళ కోసమే ఆతృతగా ఎదురు చూస్తున్న వరూధిని వాళ్ళకి ఎదురు వెళ్ళి మరి తాతయ్యల దగ్గర ఆశీర్వ ఆశీర్వాదం తీసుకుని ఎలా ఉన్నారు అని అడిగి వాళ్ళు బాగున్నారని చెప్పి వరూధిని దగ్గరికి తీసుకుంటే వెనకే వచ్చిన ఆదిత్య ఆనందీలు నవ్వుతూ చూస్తూ ఉన్నారు వాళ్ళని. ఇంతలో దూరం నుంచి అదంతా చూస్తున్న పార్థు యాటిట్యూడ్గా నడుస్తూ వస్తుంటే ఆదిత్య చూపు పార్థు మీద పడి అన్నయ్య అంటూ పరుగున లగేజ్ వదిలేసి మరి పార్థుకి ఎదురు వెళ్ళి మరి హత్తుకొని I miss you so much అన్నయ్య అని అన్నాడు. కానీ నేను మిస్ అవ్వలేదు, ఇంకో నెల రోజులు ఆగి రావాల్సింది కదా, ఏమంత తొందర వచ్చిందని అప్పుడే పరిగెత్తుకుంటూ వచ్చారు అని విసుగ్గా అన్నాడు పార్థు. అన్నయ్య అంటూ ఆదిత్య షాక్ అయి వెనక్కి జరిగి చూస్తే, నిజం మాట్లాడుతున్నాన్రా, అయినా నీకు నాకు మాటలు లేవు కదా, నేను నీ బాస్, నువ్వు నా ఎంప్లాయ్ కదా అని పార్థు కచ్చగా అంటుంటే, వదిలేయ్ అన్నయ్య ప్లీజ్, మీరందరూ కలిసి పోయి నన్ను మాత్రం దూరం పెట్టారు, ఇదేమి బాగోలేదన్నయ్య అని రాని కన్నీళ్ళు తుడుచుకుంటూ ఉంటే పార్థు విసుగ్గా మొహం పెట్టి ఇదే వద్దు అని అన్నాడు. సరే ఇదేమీ వద్దన్నయ్యా, హార్ట్ఫుల్గా సారీ చెప్తున్నాను, తాతయ్యతో ఉన్నట్టే నాతో కూడా ఉండు అన్నయ్య ప్లీజ్, నీతో మాట్లాడకుండా నేను అస్సలు ఉండలేను, నేను నీకు తెలుసు కదా అని అంటే పార్థు ఈగో సాటిస్ఫై అయినట్టు it's okay, ఈ ఒక్కసారికి క్షమించేస్తున్నాను, ఇంకొకసారి ఇలాంటి పొరపాటు జరిగితే క్షమాపణలు ఉండవు అని ఆదిత్య భుజం మీద తెరిచి తన భుజం చుట్టూ చేయి వేసి తాతయ్యల దగ్గరికి వెళ్ళి ఎలా ఉన్నారని ఫార్మల్గా అడిగాడు. మేం బాగున్నాం, కానీ నువ్వు మాత్రం కొంచెం లావయ్యావురా పార్థు, భార్య చేతి వంట బాగా ఒంటికి పట్టినట్టుంది అని కొంచెం అల్లరిగా అన్నారు రాఘవయ్య గారు. ఆ మాటకి వరూధిని సిగ్గుపడితే పార్థు యాటిట్యూడ్గా, అదైతే నిజమే, నా భార్య చేతి వంట అమృతం కదా, మీకు తెలుసు కదా ఆ విషయం అని అన్నాడు. అందుకేరా పరిగెత్తుకుంటూ ఇక్కడికి వచ్చేసాము, మేము కూడా వరూధిని చేతి వంటని చాలా మిస్ అయ్యాము, సో కడుపారా తినాలి, ముందు ఇంటికి పదండి అని అన్నారు. వాళ్ళ వెనకే ఉన్న ఆనంది వాళ్ళ వైపు నవ్వుతూ చూస్తుంటే పార్థు తన వైపు ఒక చూపు చూసి ముందుకి కదిలాడు.
ఆ చూపుకి ఆనంది కొంచెం భయపడి మొహం చిన్నగా చేసుకుంటే వరూధిని ఆనంది భుజం మీద చేయి వేసి, ఇంకా ఇంతకీ మా ఆదిత్య నిన్ను బాగానే చూసుకుంటున్నాడు కదా అని అడిగింది. చాలా బాగా అక్క అని ఆనంది సిగ్గుపడుతూ అనగానే, అరే సిగ్గు అని తన బుగ్గగిల్లి, మొత్తానికి మీరిద్దరూ కలిసిపోయారు, చాలా సంతోషంగా ఉంది ఆనంది, మీరిద్దరూ ఎప్పుడు ఇంతే సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను అని తన తల నిమిరి వాళ్ళని తీసుకుని ఇంటికి వెళ్ళింది. ఇంకా ఉదయమే కావటంతో ఆల్రెడీ వరూధిని టిఫిన్ ప్రిపేర్ చేసే రావటంతో అందరూ ఫ్రెష్ అయి రాగానే వాళ్ళ చేత టిఫిన్ తినిపించి రెస్ట్ తీసుకోమని చెప్పి తను పార్థుతో పాటు ఆఫీస్కి వెళ్ళిపోయింది. తను కూడా పార్థుతో పాటే వర్క్ చేస్తూ ఉండటంతో ఇక మిగిలిన వాళ్ళు జెట్లాగ్ వల్ల ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళి నిద్రకి ఉపక్రమించారు. అదే రోజు నైట్ డిన్నర్ తర్వాత ఇంటిలో అందరూ సోఫాలలో వాలి ఇంటిలో జరిగిన మార్పుల గురించి అడిగితే అది వరూధినినే చేసింది, తన ఇష్టానికి ఇంటిని మార్చుకుంది అని చెప్పాడు పార్థు. వరూధిని కొంచెం భయంగా, ఇవి మీకు నచ్చలేదా తాతయ్య అని అడిగింది. చాలా నచ్చాయిరా, ఇంతకుముందు ఇల్లు చాలా బోసిగా ఉండేది, కానీ ఇప్పుడు కలకలలాడిపోతుంది అని మాటల్లో పడిపోయారు. పార్థు విసుగ్గా మనసులో, ఇప్పుడు ఇది మీటింగ్ పెట్టిందేంటి, అసలే రూమ్లో చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంటే మరీ ఎక్కువ చేస్తుంది వీళ్ళు వచ్చారని, రూమ్లోకి రాని దీని పని చెప్తాను అని ఫోన్ చూసుకుంటూ మనసులో వరూధిని తిట్టుకుంటూ ఉంటే వరూధిని మాత్రం నెల రోజుల మాటలు ఏ కరువు పెట్టి అందరితో మాట్లాడుతూ సడన్గా ఆదిత్యతో, ఆదిత్య త్వరలో మీ పెళ్లి చేయాలనుకుంటున్నాను కాబట్టి ఆనంది తల్లిదండ్రులను పిలిపిద్దాం అని అంది. అంతే, మాటలు మూగబోయినట్టు అందరూ సైలెంట్ అయిపోతే పార్థు మాత్రం తనకేం పట్టనట్టు సైలెంట్గా ఫోన్ చూసుకుంటూ ఉన్నాడు. అందరి సైలెన్స్ ఏదో తుఫానుకి సంకేతంలా అనిపించటంతో వరూధిని అనుమానంగా, ఏమైంది, నేనేమైనా తప్పుగా మాట్లాడానా? ఆదిత్య ఆనందిని జస్ట్ రిజిస్టర్ మ్యారేజ్ మాత్రమే చేసుకున్నాడు, మరి సాంప్రదాయబద్ధంగా మనం చేయాలి కదా పెళ్ళి అని అడిగింది వరూధిని. వదిన, ఈ విషయం ఇన్ని రోజులు నీతో చెప్పకపోవటానికి కారణం అనవసరంగా నిన్ను బాధ పెట్టడం ఇష్టం లేక, కానీ ఇప్పుడు చెప్పక తప్పటం లేదు. ఆనంది తన తల్లిదండ్రులతో సంబంధం పూర్తిగా తెంచేసుకుంది.
ఇప్పుడు వాళ్ళకి మనకి ఎటువంటి సంబంధం లేదు. నువ్వు వాళ్ళ గురించి ఇంట్లో ఎత్తాల్సిన అవసరం కూడా లేదు అని గంభీరంగా అన్నాడు ఆదిత్య. ఆ మాటలకి అదిరిపడిన వరూధిని, ఏంటి ఇది నిజమా అని ఆనంది వైపు చూస్తే ఆనంది బాధగా తలదించుకుంది. తలదించుకున్న ఆనంది మౌనం చూసి నిజమే అని అర్థం కాగానే వరూధిని మొహం ఎర్రబడి, ఆనంది తల్లిదండ్రులతో సంబంధం తెంచుకోవటం ఏంటి ఆదిత్య, సరిగా చెప్పు అని అరుస్తున్నప్పుడే పార్థు పైకి లేచి, వేస్ట్ డిసిషన్స్ అయిపోయాయి అనుకుంటా వరూధిని, పద మన రూమ్కి వెళ్దాం, మనకి ఇంపార్టెంట్ వర్క్ ఉంది అంటూ తన చేతిని పట్టుకుని లాక్కెళ్ళిపోయాడు. రూమ్లోకి వెళ్ళగానే వరూధిని పార్థు చేతిని వదిలించుకుంటూ, ఏంటి పార్థు గారు మీరు కింద అంత సీరియస్ డిస్కషన్ జరుగుతుంటే ఇలా లాక్కొచ్చేశారు, అందరూ ఏమనుకుంటారు, పైగా ఏంటి మీరనేది, రూమ్లో చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉందా, ఏం వర్క్ ఉంది అని అడుగుతుంటే పార్థు వరూధిని నడుముని చుట్టి తన మీదకి లాక్కొని పెదవులు అందుకున్నాడు. ఐదు నిమిషాల తర్వాత పెదవులు వదిలాక, టైం భార్యాభర్తల మధ్య ఇంతకంటే ముఖ్యమైన వర్క్, ఈ టైంలో భార్యాభర్తల మధ్య ఇంతకంటే ముఖ్యమైన వర్క్ ఇంకేముంటుంది, ఆ మాత్రం తెలియదా నీకు అని సీరియస్గా అడిగాడు. వరూధిని షాక్ అయ్యి, పార్థు గారు మీరు మీరు అని తడబడుతూ ఉంటే, నోర్ముయ్యవరు, వాళ్ళ ప్రాబ్లం వాళ్ళు చూసుకుంటారు, మధ్యలో మనమెవరం వాళ్ళ విషయంలో తలదూర్చడానికి, వదినవి వదినలానే ఉండాలి, పర్సనల్ విషయాల్లో వేలు పెడితే మన మర్యాదే పోతుంది, అర్థమైందా? నాకు తెలియదా వాడు ఏ డెసిషన్ తీసుకున్నాడు అనేది? నేనేమైనా వేలు పెట్టానా? ప్రతి దాంట్లోకి ఎందుకు నేనున్నానంటూ పోతావు? ఆనందికి లేని ప్రాబ్లం నీకు పొడుచుకుంటూ వచ్చేసిందా అని సీరియస్ అవుతుంటే వరూధిని బిక్కమొహం వేసుకుని, అది కాదు పార్థు గారు, పాపం ఆనంది తన తల్లిదండ్రులు అని అంటుంటే, ఎనఫ్ వరు, ఇక మాట్లాడకు, ఆనంది ప్రాబ్లం ఆనంది సాల్వ్ చేసుకుంటుంది, మధ్యలో నువ్వు దూరనవసరం లేదు. రిమెంబర్, నా మాట కాదని అనవసరంగా వాళ్ళ మధ్యలోకి వెళ్తే మరోసారి పాత పార్థుని చూస్తావు అనగానే వరూధిని బిక్కమొహం వేసుకొని చూసింది.
ఆ మొహానికి అంత కోపంగా ఉన్న పార్థు కోపం చప్పున చల్లారినట్టు పెదవుల మీద నవ్వు చేరి వరూధినిని ఎత్తుకొని బెడ్ మీదకి చేరుస్తూ తన గుండెల మీద వాలి, చూడు వరు, ఆనంది తనంతట తానుగా తన తల్లిదండ్రుల్ని వదిలేసింది అంటే అర్థం ఏంటి? వాళ్ళు తప్పు చేశారని తనకు అర్థమయ్యిందనే కదా. తన తల్లిదండ్రుల్ని వదిలేశాక ఎంత సంతోషంగా ఉంది ఆదిత్యతో. అందుకే కదా ఇక్కడికి రాగానే తన పెదవుల్లో నవ్వు కనిపించింది. అదే తను బాధగా ఉండుంటే నీకు అర్థమయ్యేది కాదా? ఎందుకు ప్రతి విషయంలో ఓవర్ రియాక్ట్ అవుతావు? ఇది అంత మంచిది కాదు వరు, అర్థం చేసుకో. నాకు నిన్ను ఇలా కోప్పడటం కూడా ఇష్టం లేదు. ఆదిత్య తన విషయం తను చూసుకుంటాడు, నువ్వు నా సంగతి చూసుకో చాలు అంటూ తన నడుము మీదకి జారి నడుము మడత మీద పెదవులు ఆనించాడు. రెండు నిమిషాలు ఆలోచించిన వరూధిని పార్థు చెప్పింది నిజమే అనిపించి అనవసరంగా ఆనంది ఆదిత్యల మధ్య తను దూరకూడదని ఫిక్స్ అయిపోయి, మీరు చెప్పింది నిజమే పార్థు గారు, కానీ నాది ఒకే ఒక్క కోరిక. ఆనంది ఫ్యామిలీని కనీసం చుట్టపు చూపుగానైనా తన పెళ్లికి పిలుద్దాము, దూరం నుంచి చూసి వెళ్ళిపోతారు. తల్లిదండ్రులుగా కూతురి పెళ్లి చూడకపోతే అది చాలా బాధనిస్తుంది పార్థు గారు, అర్థం చేసుకోండి అని అంది. అంతే, పార్థు కసుక్కున వరూధిని నాభిని కొరికి, ఈ మాటలు రేపు ఈ మాటలు రేపు మాట్లాడుకుందాం, ఇక మాటలు కాదు చేతలే అంటూ తన నడుమును చుట్టేసి నాభి చుట్టూ ముద్దులు పెడుతూ ఉంటే వరూధినికి మాటలు కరువై లోగొంతుతో పార్థు గారు అంటూ జుట్టు పట్టుకుంది. పార్థు వరూధిని అలా తీసుకువెళ్ళగానే ఆనంది కంగారుగా అక్క అంటూ పైకి లేవబోతుంటే ఆదిత్య తన చేతిని పట్టుకుని ఆపి, అనవసరంగా అన్నయ్యకి వదినకి మధ్యలో దూరకు, సైలెంట్గా ఉండు అని కొంచెం గంభీరంగా చెప్పటంతో ఆనందికి భయం వేస్తున్నా సైలెంట్గా ఆదిత్య పక్కన కూర్చుని, I'm sorry Aditya గారు, నా వల్లే మీరు మళ్ళీ మాటలు పడుతున్నారు అని బాధగా అంది. నీ వల్ల కాదు, నీ తల్లిదండ్రుల వల్ల. నీ వల్లనే నువ్వు అనుకున్నా నేను అనుకోలేనులే. తాతయ్య ఇక మీరు వెళ్ళి పడుకోండి, మేం పడుకుంటాము అంటూ ఆనంది చేతిని పట్టుకొని తన రూంలోకి వెళ్ళిపోయాడు ఆదిత్య. తర్వాత రోజు ఉదయం ముందు రోజు అసలేమీ జరగనట్టే సైలెంట్గా తన పని తాను చేసుకుంటూ ఉంది వరూధిని. అది చూసిన ఆనంది ఆశ్చర్యపోయి, అదేంటి అక్క కనీసం ఒక్కసారి కూడా అమ్మా నాన్నల గురించి అడిగలేదు, అడిగితే నా అభిప్రాయం చెప్దామనుకున్నానే అని ఆలోచిస్తూ ఉంది.
ఆనంది ఆలోచనలో ఉండటం గమనించిన వరూధిని నవ్వుతూ, ఏంటి ఆనంది, దేని గురించి అంతలా ఆలోచిస్తున్నావు అని అడిగింది. అది అక్క, తప్పుగా అనుకోకు. రాత్రి అమ్మా నాన్నల గురించి అడిగి బావగారు నిన్ను కోపంగా తీసుకువెళ్లారు కదా, ఏమైనా కోప్పడ్డారా అని భయం భయంగా అడిగింది. లేదు ఆనంది, ఇంకా మీ బావగారు నాకు అర్థమయ్యేలా చెప్పారు, మీ ప్రాబ్లం మీరు చే సాల్వ్ చేసుకోగలరని, మధ్యలో నన్ను దూరొద్దని. నాకు అదే నిజమనిపించింది. I'm sorry Anandi, అనవసరంగా మీ మధ్యలోకి వచ్చాను అని అంది ఆనంది. అయ్యో అక్క, అలా మాట్లాడకు. నా గురించి బాధపడే కదా నువ్వు ఇలా చేశావు. కానీ అక్క, నేను మనస్ఫూర్తిగానే ఈ నిర్ణయం తీసుకున్నాను. నాన్న వాళ్ళు చేసిన తప్పుకి నేను భర్తీ చేస్తున్నాను అంతే. వాళ్ళు ఎదురుగా ఉంటే బావగారు, ఆదిత్య గారు, తాతయ్య గారు చాలా బాధపడతారు అక్క, పదే పదే జరిగింది తలుచుకుంటూ. అందుకే వాళ్ళతో సంబంధం తెచ్చుకుంటే తెంచుకుంటే సరిపోతుందనుకున్నాను. కానీ ఆదిత్య గారు చాలా మంచివారు అక్క, అందుకే అమ్మతో మాట్లాడడానికి పర్మిషన్ ఇచ్చారు. నేను ఇక్కడికి వచ్చిన విషయం అమ్మకు కూడా తెలుసు. నా యోగక్షేమాలు కనుక్కుంటూనే ఉంది. నువ్వు అస్సలు వాళ్ళ గురించి భయపడాల్సిన అవసరం లేదు అని చిరునవ్వుతో అంది. నీకు క్లారిటీ ఉంది కదా, ఇక ఎందుకు ఈ మాటలు, వదిలే ఆనంది అని వరూధిని చిరునవ్వుతో చెప్పి టిఫిన్ ప్రిపేర్ చేశాక మగవాళ్ళందరూ రావటంతో తాతయ్యలిద్దరికి షుగర్లెస్ కాఫీ, మగవాళ్ళిద్దరికి బ్లాక్ కాఫీ, ఆడవాళ్ళిద్దరికి నార్మల్ ఫిల్టర్ కాఫీ చేసుకుని అందరూ హాల్లో కూర్చొని ఉండగా వరూధిని కొంచెం టెన్షన్గా పార్థు గారు అని పిలిచింది. మళ్ళీ ఇదేదో ఫిట్టింగ్ పెడుతుంది అని అనుకుంటూ అసహనంగా వరూధిని వైపు చూసిన పార్థుకి వరూధిని క్యూట్గా మొహం పెట్టడం చూసి అనుమానంగా మొహం మారి ఏంటి అని అడిగాడు. అది పార్థు గారు, ఈరోజు నేను ఆఫీస్కి రాలేను. ఆదిత్య వచ్చాడు కదా, ఆదిత్యని తీసుకుని వెళ్ళండి. ఈరోజు నేను పంతులు గారిని పిలిపించి ఆనంది ఆదిత్యల పెళ్లికి ముహూర్తం చూడమని అడుగుతాను అని అంది వరూధిని. ఓకే అని పార్థు ఈజీగా ఒప్పుకోవటంతో వరూధిని షాక్ అయి కళ్ళు బడుచు బయటికి పొడుచుకొచ్చాయా అన్నట్టు ఎక్స్ప్రెషన్ ఇచ్చింది.
తన ఎక్స్ప్రెషన్కి పార్థు కన్నింగ్ స్మైల్ ఇస్తూనే కానీ అని అన్నాడు. ఆ కన్నింగ్ స్మైల్ చూసి అనుకున్నా ఇలాంటిదేదో ఉంటుందని అని వరూధిని అనుమానంగా పార్థు వైపు చూస్తుంటే, కానీ ఆఫ్టర్నూన్ మీరే మాకు లంచ్ తీసుకురావాలి, డ్రైవర్ చేత పని వాళ్ళ చేత పంపించటం కాదు, డీల్ ఓకే అంటే నాకు ఓకే అని అన్నాడు పార్థు భుజాలు ఎగరేసి. ఆలోపు ముహూర్తం పెట్టించటం అయిపోతుంది కాబట్టి వరూధిని కూడా హుషారుగా సరే అని అంటే ఆనంద్ ఆదిత్య మాత్రం మనసులో ఇప్పుడు ఇప్పుడే వచ్చాను అప్పుడే ఆఫీస్నా, అన్నయ్యకి వర్క్ లేకపోతే ఆఫీస్ తప్ప రెండోది తెలియదు, వదిని ఎలా భరిస్తుందో ఏమో ఈ మనిషిని. మారాడు అనుకున్నాను కానీ ఆఫీస్ విషయాల్లో కొంచెం కూడా మారలేదని అర్థమవుతుంది. ఏదో నా పెళ్ళాంతో అలా బయటికి వెళ్ళి షికారు చేస్తూ కొంచెం రొమాన్స్ చేస్తూ దానిలో సిగ్గు పోగొడదాం అనుకుంటే మొత్తం నాశనం చేసేశాడు అని అన్ అనుకుంటూ ఉన్నాడు. ఇంతలో పార్థు ఆదిత్య అని పిలవటంతో ఆదిత్య బయటికి చిరునవ్వులు చిందిస్తూ హా అన్నయ్య అని అన్నాడు. ఈ రోజు నుంచి నువ్వు వరూధిని ప్లేస్లో నీ వర్క్ నువ్వు చూసుకోవాలి. ఇన్ని రోజులు వరూధిని చాలా కష్టపడింది నీ వర్క్ చేయలేక, ఇప్పటి నుంచి అటువంటివి జరగకూడదు. రేపటి నుంచి వరూధిని ఎప్పటిలా నాకు పియ్యేగా ఆఫీస్కి వస్తుంది, ఇక నీ భార్య విషయం నాకు తెలియదు అని భుజాలు ఎగరేస్తే ఆదిత్య కళ్ళు ముతాబుల్లా వెలిగి, ఆనంది కూడా నాకు పియ్యేగా వచ్చేస్తుంది అన్నయ్య అంటే, మరి నీ పియ్యే అని అడిగాడు పార్థు కళ్ళు ఎగరేస్తూ. ఏదో ఒక డిపార్ట్మెంట్కి ట్రాన్స్ఫర్ చేస్తానులే అన్నయ్య, ఆనంది కూడా చాలా బాగా వర్క్ చేస్తుంది, మన ఇద్దరం మన భార్యల్ని తీసుకుని ఆఫీస్కి వెళ్ళి హ్యాపీగా వర్క్ చేసుకోవచ్చు. ఇక తాతయ్యల ముసలోళ్ళు అయిపోయారు కాబట్టి రామాయణం మహాభారతం చదువుకుంటూనో చూసుకుంటూనో కాలం గడిపేస్తూ ఉంటారు. ఏం తాతయ్య అంతే కదా అని అడిగాడు ఆదిత్య. మీకు మరీ మేం ముసలోళ్ళలా కనిపిస్తున్నామరా, మాకు వయసు అయిపోయిందేమో కానీ మీకంటే బలమైన వాళ్ళం, ఆ విషయం మీకు తెలియదు అని రాఘవయ్య గారు సీరియస్గా అంటే, అవునవును మీరు చాలా బలవంతులు, ఎంత బలవంతులంటే రీసెంట్గానే నాకు తెలిసింది, చెప్పటం ఎందుకులే, మీకోసం కేర్ టేకర్ కూడా ఇంట్లోనే పెడతాం కాబట్టి ఇష్టం వచ్చినట్టు స్వీట్స్ హాట్స్ తినకుండా జాగ్రత్తగా ఉండండి అని అన్నాడు ఆదిత్య సీరియస్గా.
ఇంతలో వరూధిని ఆనంది ఒకేసారి, అదేంటి ఆదిత్య ఆదిత్య గారు, తాతయ్యలని ఇంట్లోనే వదిలేసి మేము ఎలా ఆఫీస్కి వస్తాము, మా ఇద్దరిలో ఎవరో ఒకరు ఇంట్లో ఉంటాము అని చెప్పి ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు చిరునవ్వుతో. వాళ్ళ డెసిషన్కి మగవాళ్ళు పళ్ళు కొరుకుతుంటే తాతయ్యలిద్దరూ నవ్వుకుంటూ, అవునవును, కేర్ టేకర్తో అవసరం ఏంటి, ఇద్దరు మనవరాళ్ళు ఉన్నారు కదా, పాపం ఇప్పటికే వాళ్ళు చాలా కష్టపడ్డారు, ఇక చాలు, ఆఫీస్ వర్క్ ఇంటి వర్క్ అంటూ గొడ్డి చాకరీ చేయాల్సిన అవసరం లేదు, నా మనవరాళ్ళు ఇంట్లోనే ఉంటారు, మీరు మాత్రమే ఆఫీస్కి వెళ్ళిరండి అని అన్నారు రాఘవయ్య గారు. రామయ్య గారు సైలెంట్గా జరిగేది నవ్వుతూ చూస్తూ ఉన్నారు. నో అంటూ మగవాళ్ళిద్దరూ ఒకేసారి గట్టిగా అరిస్తే ఆడవాళ్లతో సహా తాతయ్యలిద్దరూ అదిరిపడి, ఏమైందిరా, ఎందుకంత గట్టిగా అరిచారు అని గుండెల మీద చేతులు పెట్టుకుని అడిగారు రాఘవయ్య గారు. మా భార్యలు మాతో పాటే మేము ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తారు, మీతో పాట్లు మీతో పాటు ఇంట్లో కూర్చోరు, మీకేం తెలుసు మా బాధ అని ఆదిత్య ఉక్రోషంగా అంటే పార్థు మాత్రం కళ్ళతోనే ఆ ఎక్స్ప్రెషన్ పలికించి, నా భార్య మాత్రం ఇంట్లో ఉండదు, నాతోనే వస్తుంది అండ్ that's final అని చెప్పి రెడీ అవ్వటానికి రూమ్లోకి వెళ్ళిపోతే, నాది కూడా ఇదే ఫైనల్ డెసిషన్ అని చెప్పి ఆదిత్య తన రూమ్లోకి వెళ్ళిపోయాడు గంభీరంగా మొహం పెట్టుకొని. వాళ్ళ మాటలకి అమ్మాయిలిద్దరూ డల్గా మొహం పెట్టి తాతయ్య అంటే తాతయ్యలిద్దరూ గట్టిగా నవ్వేస్తూ, మాకు చాలా సంతోషంగా ఉందిరా, మీ జంటల గురించి చాలా బెంగ పెట్టుకున్నా, కానీ చివరికి చేరుకోవాల్సిన గమ్యం చేరాయి, చాలు ఈ సంతోషం, మీరు మీ భార్యలతోనే వెళ్ళండి, మా గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, మీరు సంతోషంగా ఉంటే మేము సంతోషంగా ఉన్నట్టే, వెళ్ళండి వెళ్ళండి, అసలే మీ భర్తలు కోపంగా ఉన్నారు అని తాతయ్యలిద్దరూ అనగానే అమ్మాయిలిద్దరూ ఒకరి మొహం ఒకరు చూసుకొని thank you so much తాతయ్య అని హుషారుగా ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళిద్దరు రూమ్లలోకి వెళ్ళటమే room door rooms doors close అయిపోతే తాతయ్యలిద్దరూ అది చూసి నవ్వుకుంటూ లోకాభిరామాయణం మాట్లాడుకుంటూ కాలక్షేపం చేస్తూ ఉన్నారు. Thank you for listening and please like, share, comment and subscribe.